నమస్కారం. ఓంకార జ్యోతిష ఆలయం ఆ, అనుచరులకు, శాస్త్రి గారి అభిమానులకు ఆ, శుభోదయం. నా పేరు డాక్టర్ రమేష్ బాబు. నేను హైదరాబాద్లో ఆ, ఒక క్లినికల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో చీఫ్ సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నాను. సో మొదటి నుంచి గత నాలుగు సంవత్సరాలుగా నా మా అనుభవం ఆ, శాస్త్రి గారితో విడదీయరానిది. Starting from the health issues దగ్గర నుంచి, నా బ- మా వైఫ్ ప్రెగ్నెన్సీ దగ్గర నుంచి, ఆ తర్వాత మా బిజినెస్ సంబంధించిన క్రికెట్ గ్రౌండ్కి సంబంధించిన బిజినెస్ గురించి మీరు ఇంతకుముందు నా వీడియోస్ చూసే ఉంటారు. అండ్ ఇంత మా మీ ఇంతకుముందు ఉన్నటువంటి హౌస్లో ఉండే రెమెడీస్ గురించి నేను చేసాను. ఆ, కొన్ని అనివార్య కారణాల వల్ల మేము ఉంటున్న హౌస్ వదిలేసి వేరే హౌస్కి రావాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత everything is going good, but కొన్ని అంశాల్లో మేము ఆ, తర్వాత ఇమీడియట్గా శాస్త్రి గారిని సంప్రదించి, శాస్త్రి గారి ద్వారా ఇంతకుముందు చేసిన రెమెడీ చేసినప్పటికీ అదే హౌస్లో మళ్ళీ different problems we we could identify it. So Sastry గారి చొరవతో ఈరోజు ఆ రెమెడీస్ని చేయడం జరిగింది. ఇమ్మీడియట్లీ పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. And whatever we we are waiting for since couple of months నుంచి వెయిట్ చేస్తున్నటువంటి కాల్స్ కానివ్వండి అండ్ then response కానీ, ఇమ్మీడియట్గా శాస్త్రి గారు ఉండగానే ఆయన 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 ప్రజెన్స్లోనే ఈరోజు మాకు మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. Thank you, thank you Sastry Sastry గారు. మీ మీ ఇటువంటి సేవలు మీరు అందరికీ ఆ, సాధ్యమైనంత ఎక్కువగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొన్ని మీ ఐడెంటిఫై చేసినప్పుడు పది ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి, అందులో ఫైవ్ ప్రాబ్లమ్స్ ఆర్టికల్స్ మా బీన్ బ్యాగ్లో, మ్యాట్లో, పిల్లో కవర్లో, మా బాబు టాయ్లో అండ్ then what else. So ఇలాంటి ఇలాంటి వస్తువుల్లో మేము ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. శాస్త్రి గారి వల్ల సీ, మన నార్మల్గా అయితే వేలకు వేలు, లక్షల లక్షలు పెట్- పెట్- పెట్టాల్సి ఉంటుంది. ఇది it's not about pure business and సింపుల్గా దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి, there'll be no problem అని చెప్పారు. It's it is not at all a business, it's all about a service. You can call it as a service also. So yeah, నేను పర్సనల్గా we feel always we feel blessed with Sastry గారు. Positive energy ఆయన క్రియేట్ చేయడం కాడి నుంచి ప్రతిదీ, ఆ, ప్రతి అంశంలోనూ ఆయన ఇచ్చిన సపోర్ట్ డెఫినెట్గా it's commendable. Thank you, thank you so much.